బూతులు మాట్లాడడం వైసీపీ డీఎన్ఏలోనే ఉందని వైఎస్ఆర్ కడప జిల్లా Badvel D C C bank chairman Manchuru Suryanarayana Reddy విమర్శించారు. పట్టణంలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపినా వైసీపీ నాయకుల పద్ధతి మారలేదని, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబుపై నోరు పారేసుకోవడం అంబటి అవివేకానికి పరాకాష్ఠని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాంబాబు మంత్రిగా ఉన్నప్పుడు ఏం వెలగబెట్టాడో రాష్ట్రం మొత్తం చూసిందన్నారు. రాజకీయాల్లో హుందాతనం నేర్చుకోవాలని, లేదంటే చరిత్రహీనుడిగా మిగిలిపోతావని మాజీ మంత్రి రాంబాబుకు ఉద్దేశించి సూర్యనారాయణ రెడ్డి హితవు పలికారు.
నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఈ అంబటి రాంబో రాంబాబు అనే ఒక ఆంబోతు లాంటి ఆంబోతు రాంబాబు అన్నది కరెక్ట్. అలాంటి అనుచితమైన వ్యాఖ్యలు, దుర్మార్గమైన మాటలను, ఇలాంటి సంస్కృతిని తీసుకొచ్చిన ఒక దుర్మార్గమైన మాటలను మాట్లాడడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం. ఎలాగంటే అలాంటి మాటలు మన సంస్కృతిలో, అలాంటి తెలుగు వైసీపీ పాలనలో అలాంటి దుర్మార్గుల అనుచిత వ్యాఖ్యలుగా చేయడం అనేది చాలా విచారం వ్యక్తం చేస్తున్నా. ఎందుకు దుర్మార్గంగా ఇలా మాట్లాడుతున్నాడు అనేది ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కూడా ఈరోజు అతని అతని మీద బగ్గున మండిపోతున్నా. మా మా అందరి మనో మనోవేదన గురైతున్న మా అలాంటి ముఖ్యమంత్రి వర్యులు దాదాపు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన మా ముఖ్యమంత్రి వారు వర్యులను ఇలాంటి మాట్లా మాట్లాడిన ఈ యొక్క రాంబాబును తీవ్రంగా శిక్షించాలని, అతనికి ఎన్ని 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 ఉన్నాయో శిక్షలు అతనికి అమలు పరచాలని అతని మీద అది నేను అందరు మా ప్రభుత్వాన్ని కానీ మా వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే అతడు మాట్లాడ సర్వ మన సభ్య సమాజం సిగ్గుపడేలా మాట్లాడడం చాలా అనుచిత వ్యాఖ్యలు. ప్రతి ఒక్క కార్యకర్త కానీ వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇలాంటి మాటలు ఇట్లా మాట్లాడడం ఏమిటా అనేది ముక్కున వేలేసుకుంటున్నారు వాళ్ళంతా. వాళ్ళు ఎలాంటి మాటలన్నీ సార్ ఎవరైనా మాట్లాడతారా? ఒక ఒక ఎమ్మెల్యే రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి, అలాగే మినిస్టర్ చేసిన వ్యక్తి, అలాంటి ఏం చూశాను నేను కూడా ఏదో ఫ్లోలో ఫ్లో వచ్చిన మాటలు కాదండి, అలాంటి దుర్మార్గ మాటలు మాట్లాడడానికి ఎలా చేశాడో అత అతన్ని అతనిని చాలా అతన్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. అది వాళ్లకు వైసీపీ వాళ్ళకి వాళ్ళకి అందరికీ అదే ఒక నీచ సంస్కృతి ఉంది వాళ్ళందరికీ. ఎలాగంటే ఒకటి కాదు వాళ్ళు మాట్లాడేది, ఒకరు అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలా ఏదైనా మాట్లాడతారు వాళ్ళు, నోటికి ఎదుస్తే వాళ్ళని మా వాళ్ళు మా తెలుగుదేశం కార్యకర్తలు కానీ మేము కానీ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని వదిలిపెట్టేదే లేదు. వాళ్ళు ఏమి చేశారో దాన్ని శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తారు వాళ్ళు. ఇలాంటి మాటలు మేము ఎక్కడ అనలేదండి. ఒక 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 మిని ఒక మినిస్టర్గా చేసిన వ్యక్తి ఇలా మాట్లాడడం చూస్తూ ఉంటే మా కార్యకర్తలకు కానీ మాకు కానీ చాలా ఉడికిపోతున్నాం మేమంతా. వాడిని చూస్తే ఆ మాటలు అది ఒకసారి యూట్యూబ్లో కానీ చూస్తే ఏంది ఇలా మాట్లాడా అనిపిస్తూ ఉంది. అందువలన అతను ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అతనికి మన న్యాయ మన శిక్ష వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో శిక్ష పడడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి ప్రతి ఇలాంటి మాటలు ఇంకొక వ్యక్తి మాట్లాడకన్నా కఠినంగా శిక్షించాలని మీ అందరి ద్వారా కానీ మా మా ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు సార్ గారిని కానీ చూ దాన్ని చూసి మా మీ ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోకంటే ఇలాంటి ఆంబోతులు ఏదైనా మాట్లాడితే బరి తెగించి మాట్లాడడానికి వారు తయారుగా అవుతారు. ఇలాంటి వారిని ఇలాంటి దుర్మార్గంగా మాట్లాడే వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.